అందరికీ నమస్కారం నా పేరు అర్చన వెల్కమ్ టు యర్ థాట్స్ ఈరోజు కథ పార్ట్ ట్వెల్వ్ నా పక్కన కూర్చుంటావా లేక నేను ఫుడ్ మీద నుండి లేచి వెళ్ళిపోవాలా అంటూ గట్టిగా అరిచాడు ఒక్కసారిగా అందరూ ఉలికి పడ్డారు అతడి అరుపుకి మధు స్తబ్దుగా నిలబడి చూస్తూ ఉంది యువిన్ని యువిన్ అంటూ అరిచాడు దేవీంద్ర మీరు ఆగండి డాడ్ అన్నాడు యువిన్ ఎప్పుడు చాలా శాంతంగా ఉండే యువిన్ అతను అంత కోపంగా అనేసరికి షాక్ కొట్టినట్లు చూస్తూ ఉండిపోయాడు దేవేంద్ర ఏంటి కూర్చుంటావా లేక లేచి వెళ్ళిపోనా అంటూ లేచి నిలబడ్డాడు యువిన్ అసలు ఇక్కడ ఏం జరుగుతోంది నువ్వేం చేస్తున్నావు యువిన్ తను ఇంటి పని మనిషి పని మనిషిని ఇంటి వాళ్ళతో తినమని ఎందుకు బలవంతం చేస్తున్నావు అంటున్న దేవేంద్ర మాటలకి షటాప్ డాడ్ తను పని మనిషి కాదు నా మనిషి నా మనిషి అంటూ మధు భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి అదుముకుంటూ చెబుతాడు ఒక్కసారిగా ఉలికి పడ్డారందరూ యువిన్లో అంత ధైర్యం ఎప్పుడు చూడలేదు దేవేంద్ర ఏది చెబితే అది చేసే యువిన్ ఇప్పుడు ఎదురు మాట్లాడుతుంటే కోపం పెరిగిపోతుంది అతనికి ప్రతి మాటకి పని మనిషి పని మనిషి అంటే ఊరుకోను అస్సలు ఊరుకోను ఊరుకోక ఏం చేస్తావురా పని మనిషిని పని మనిషి అనకపోతే ఇంకేమంటారు డాడ్ అంటూ అరిచాడు అసహనంగా నువ్వు అరవడం కాదు నీ మాటలు వింటుంటే నాకు కోపం వచ్చేస్తుంది అసలేం మాట్లాడుతున్నావో నీకైనా బుర్ర పనిచేస్తుందా ఎస్ డాడ్ నా బుర్ర బాగానే పనిచేస్తుంది అలాంటప్పుడు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు ఈ మధ్యలో కూడా నీ ప్రవర్తనలో చాలా తేడా వచ్చింది అసలేం జరుగుతుంది అంటూ అరుస్తున్న దేవేంద్ర మాటలకి డాడ్ నాకు మధు అంటే ఇష్టం తననే పెళ్లి చేసుకుంటాను అని గట్టిగా అరిచిమరీ చెబుతుంటే స్టాప్ ఇట్ విన్ ఆర్ యూ మ్యాట్ డూ యూ ఇవెన్ అండర్స్టాండ్ వాట్ యు ఆర్ టాకింగ్ అబౌట్ బాగా అర్థమవుతోంది డాడ్ ఐ లవ్ హర్ పెళ్లి చేసుకుంటే మధుని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను డోంట్ టాక్ షెట్ యువర్ మౌత్ నా సామ్రాజ్యానికి యువరని కావాలి కానీ పని మనిషి కాదు నేను ఈ పెళ్లికి అస్సలు ఒప్పుకోను ఏం చేసుకుంటావో చేసుకో అన్నాడు దేవేంద్ర అతని మాటలకి పర్ణిక నీరజ నవ్వుకుంటున్నారు ముసిముసిగా అది మావయ్య అంటే ఇలా ఉండాలి పోయి పని మనిషిని ఇంటికి కోడలిగా తెస్తావా అనుకుంటున్నారు ఇద్దరు ఓకే డాడ్ మీ నిర్ణయం ఇదే అయితే నేను చెప్పేది కూడా వినండి నేను కూడా మధుని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను మీరు ఏ సామ్రాజ్యపు యువరాణిని తీసుకొచ్చినా మధుని మాత్రమే పెళ్లి చేసుకుంటాను ఎన్నేళ్ళైనా సరే ఇలాగే ఉంటాను కానీ మధుని తప్ప ఇంకెవరిని పెళ్ళి చేసుకోదలుచుకోలేదు అంటున్న యువన మాటలకి ఆగడిచ్చిన బాబు అంటూ అరిచింది మధు అందరూ తల తిప్పి చూశారు మీకు మీరు నిర్ణయం తీసుకుంటే సరిపోతుందా నా ఇష్టంతో పని లేదన్న బాబు ఏంటే నీ బోడీ ఇష్టం అన్నది నీరజ ఆవేశంగా నువ్వేమైనా పెద్ద యువరానివి అనుకుంటున్నావా నువ్వొక పని మనిషివి నీ ఇంటికి పనికి రావని మేమనుకుంటుంటే దీని నిర్ణయం కావాలంట మా కొంపలో ఉండి మా కొంపకే ఎసరు పెడతావా ముందు అవతలికి పో అంటూ కసిరింది వదిన అంటూ అరిచాడు యువిన్ రే వదిన మాట్లాడిన దాంట్లో తప్పేముంది అన్నాడు దేవేంద్ర తప్ప తప్పు నరణ నాకు కాబోయే భార్యని చీప్గా మాట్లాడడం నాకు ఇష్టం లేదు వాట్ నువ్వు అనుకుంటే సరిపోతుందా మేము కూడా అనుకోవాలిగా అనుకోండి డాడ్ నేను వద్దన్నానా యువిన్ చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు లేదు డాడ్ చాలా తక్కువ మాట్లాడుతున్నాను మీరు ఎంత అరిచి గీ పెట్టినా నేను మధుని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోదలుచుకోలేదు అని చెబుతున్న యువిన్ మాటలకి అసహనంగా చూసి నా మాట ఇక్కడ చెల్లదు అని అక్క నుండి వెళ్ళిపోయింది మధు ఏడుస్తూ వెళ్తున్న తనని బాధగా చూశాడు ఆల్ రైట్ ఈ పెళ్లికి నేను చస్తే ఒప్పుకోను అని చెప్పి దేవేంద్ర కూడా కోపంగా అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు మిగతా వారు కూడా యువిన్ని ని కోపంగా చూస్తూ ఎవరి రూమ్లోకి వారు వెళ్ళిపోతే సుమ యువిన్ భుజం మీద చేయి వేసి ఏంటినన్నా బాధపడుతున్నావా ఏంటి మామ్ నువ్వు ఇక్కడే ఉన్నావేంటి నువ్వు కూడా వెళ్ళిపో అదేంటి నాన్న అలా అన్నావు మరి ఇంకేంటి మామ్ నాకెవ్వరు సపోర్ట్ చేయరు నాకెవ్వరి సపోర్ట్ లేదు నేను ఒంటరి వాడిని వెళ్ళిపోమాం నాకెవ్వరి సపోర్ట్ అవసరం లేదు నేను ఒంటరిగానే పోరాడతాను అంటూ అక్క నుండి వెళ్తుంటే అతని చెయ్యి పట్టుకొని ఆపింది సుమా అదేంటి నాన్న అలా అంటావు నీ నిర్ణయాన్ని ఎప్పుడైనా నేను కాదన్నానా ప్రేమకి ఎన్నో ఆటంకాలు అడ్డంకులు వస్తాయి వాటిని దాటుకొని ముందుకు వెళ్తేనే మన జీవితం వనంలా అందంగా ఉంటుంది అని చెప్పి తను కూడా వెళ్ళిపోయింది వెళ్ళిన మధు దగ్గరికి వెళ్ళాడయ్యో మధో బయటకురా అమ్మ అతన్ని ఇక్క నుండి వెళ్ళిపోమని చెప్పు అంటూ ఏడుస్తూ ఉంది మధు చినబాబు మీరు పెద్దవాళ్ళు మీరిలా చేయడం మంచిది కాదు ఇక్క నుండి వెళ్ళండి చిన్నబాబు అంటూ చేతులెత్తి నమస్కరించింది లక్ష్మి కోపంతో మధు అంటూ అరిచి పూలకుండిని గట్టిగా ఒక తన్ను తన్ని అక్కడి నుండి వెళ్ళిపోయాడు యో అసలేం జరిగింది మధు ఎందుకలా ఏడుస్తున్నావు చినబాబు అంత కోపంగా ఉన్నాడేంటి అని అడుగుతున్న తల్లికి ఇంట్లో జరిగిన విషయం చెప్పింది మధు ఏంటి అంత జరిగిందా అవునమ్మా చివరికి పెద్దయ్య గారి ముందు కూడా నా పరువు పోయింది నేను అసలు ఏం తప్పు చేశానమ్మా అందరూ నన్ను చీప్గా చూస్తున్నారు అసలు ఏం పాపం చేశాను నాకు తెలియకుండానే అందరి దృష్టిలో మోసగత్తగా మిగిలిపోయాను తిన్నింటి వాసాలు లెగ్గబెడుతోంది అన్న నిందపడింది కానీ అందులో నా తప్పేం లేదమ్మా అతనికి నా మీద ఎందుకు ఆ ఆశ కలిగిందో తెలీదు కానీ నాకు తెలియకుండానే అందరిలో బ్లేమ్ అయ్యాను అని తల్లి ఒడిలో పడుకొని ఏడుస్తోంది మధు ఏడువకు మధు నన్ను పనిలో నుండి తీసేస్తారేమోనని భయం వేస్తుందమ్మా ఎందుకు భయం తీసేస్తే తీసేయని మనం మన ఊరికి వెళ్ళిపోదాం మన ఊరు ఎక్కడుందమ్మా వంద కిలోమీటర్ల అవతల అక్కడ మనకు ఒక ఎకరం భూమి కూడా ఉంది మన భూమిని వేరే వాళ్ళు చేసుకుంటున్నారు మనం వెళ్తే మనమే చేసుకోవచ్చు మనకి అక్కడ ఒక చిన్న ఇల్లు కూడా ఉంది అందులో ఎవరూ ఉండట్లేదు అక్కడే ఉండి పొలం పనులు చేసుకుంటూ ఉండిపోదాం అనింది లక్ష్మి అప్పటి వరకు దిగులుగా ఉన్న మధు లేచి కూర్చొని నువ్వు చెప్పేది నిజమా అమ్మా అవును తల్లి ఇప్పుడే వెళ్ళిపోదాం పద వద్దు వాళ్ళు వెళ్ళమనే వరకు వెళ్ళకూడదు ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళం అయిపోతాం నువ్వేం తప్పు చేయనప్పుడు ఎందుకు అందరికీ భయపడాలి ఏం జరుగుతుందో చూద్దాం నేను మాత్రం మా ఇంట్లోకి వెళ్ళనమ్మా సరే ఒక రెండు రోజులు ఇంట్లోనే ఉండు అని కూతురికి ధైర్యం చెప్పింది లక్ష్మి ఇక్కడ యువిన్ విసురుగా రూమ్కి వచ్చి తన రూమ్లో ఉన్న వస్తువులన్నీ నేలపాలు చేస్తుంటే పరుగున తన రూమ్కి వెళ్ళింది సుమ అసలేం చేస్తున్నావునన్నా అని మాట్లాడుతున్నా వినిపించుకోకుండా పగలగొడుతుంటే యువిన్ అంటూ ఆపింది ఏంటి ఇలా పగలగొడితే సమస్యకి పరిష్కారం దొరుకుతుందా నువ్వు నీ మనసులో మాటను ఈరోజు చెప్పావు ఎదురు చూడు నాన్నగారి మనసు మారే వరకు మధు మనసు మారే వరకు నాకు ఎవరితో సంబంధం లేదు మామ్ కానీ మధు ఒప్పుకుంటే దాన్ని పెళ్లి చేసుకుంటాను అసలేని మనిషి నన్ను దగ్గరకు కూడా రానివ్వట్లేదు నాకేం తక్కువ మామ్ నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తుంది నీకు తక్కువ అయ్యి కాదు నాన్న తనకంటే చాలా ఎక్కువ అని అలా దూరం పెడుతోంది మనం ఉన్నవాళ్ళం మధు మన ఇంట్లో పనిచేసే పని మనిషి పేద మనిషి అలాంటప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటే చూస్తున్న వాళ్ళందరూ ఏమనుకుంటారు చెప్పు ఇంట్లో ఉండి ఆ ఇంటి వారసుని వలలో పడేసింది అని తనకే కదా అవమానాలు మనకేంటి బాగానే ఉంటాం చూసిపోయే వాళ్ళు మధుని చూసి ఏమనుకుంటారు తన స్థాయికి గొప్పొన్ని వలలో వేసుకుందని అందరూ ఆడిపోసుకోరా పక్కన వాళ్ళు వదిలిపెట్టు మన ఇంట్లోనే ఉన్నారు అలా అనేవాళ్ళు కాబట్టి కాస్త ఓపికగా ఎదురుచూడు ముందు మధు మనసు మారే వరకు తనకి అర్థమైతే నేను అస్సలు వదులుకోదు నాన్న అని కొడుకుని హత్తుకుంది తల్లి చెప్పే మాటలకి కాస్త ఆలోచించడం మొదలు పెట్టాడు యొవిన్ నేను చెప్పేది అర్థమవుతుందా అర్థమవుతుంది మా సరే అప్పటి వరకు ఓపికపట్టు నిజమైన ప్రేమ ఎన్నిటికీ ఓడిపోదు నువ్వు తనని మనస్ఫూర్తిగా ప్రేమిస్తే తను కూడా నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది మనం ఏదిస్తే అదే మనకు తిరిగి వస్తుంది అది ప్రేమైనా ద్వేషమైన అసహ్యమైన వాటెవర్ సరే ప్రశాంతంగా పడుకో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా అంటూ సుమ కొడుకు తలని మరుతూ తన ఒడిలో పడుకోబెట్టుకుంది యు నిద్రపోగానే అతన్ని బెడ్ మీద పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి తన రూమ్కి వెళ్ళిపోయింది సుమ ఏంటి కొడుక్కి వత్తాస పలుకుతున్నావా తప్పేంటి అనింది సుమ తప్పేంట తను పని మనిషి అయితే ఏంటండి మనసు గొప్పింటి వాళ్ళ మీదే పుట్టాలి మన హుందాకి తగ్గ వాళ్ళనే ప్రేమించాలి అంటే అది కాని పని కదా మనసు మనసుకి కులం గోత్రం భేదం భావం ఏవి ఉండవు ఒక ప్రేమ తప్ప మనుషులని ప్రేమించడం తప్ప అలా ఉండవని ఎవరిని పడితే వాళ్ళని ప్రేమిస్తాడా వాడు ఎవరిని పడితే వాళ్ళని ప్రేమించడం ఏంటండి మధు చిన్నప్పటి నుండి చూస్తున్నాం దాన్ని ఎంత పద్ధతిగా ఉంటుంది ఇంత కమ్మగా వండిపెడుతుంది ఇంత ఓపిక సహనం మనకువ ఒక అమ్మాయికి ఉండవలసిన క్వాలిటీస్ అన్నీ తనలో ఉన్నాయి ఒక అబ్బాయికి ఇంతకంటే క్వాలిటీస్ ఇంకేం కావాలి చెప్పండి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మన యువ జీవితం అవుతుంది బంగారం తను ఒక్కసారి ఆలోచించండి షడాప్సుమా ఇవన్నీ చెప్పుకోవడానికి బాగానే ఉంటాయి కానీ సొసైటీలో నా పరువు పోతుంది అంటూ అరిచాడు దేవేంద్ర నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పాటలో చూద్దాం ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ లిజనింగ్